తర్వాత మెంబర్స్ కి, ఇక్కడ వచ్చిన మత పెద్దలకి, మన ఊరి నేను ముందే చెప్పినాను కదా, మన నేషన్ మన గాంధీని ఏమంటారు? ఫాదర్ ఆఫ్ నేషన్ అంటారు. మన jcprabhakarreddy అన్నని ఫాదర్ ఆఫ్ తాడిపత్రి అంటారు. మా jcprabhakarreddy అన్న గారికి, ఇక్కడికి వచ్చిన మా ముస్లిం సోదర సోదరి మనులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఇక్కడ పెద్దలందరూ చెప్తున్నారు, మీరు నేను కూడా చూసినాను, ఇప్పుడు వస్తున్న ఈ బోర్డ్స్ ని చూస్తేనే నాకు ఆశ్చర్యం వేసింది. మనకి ఇన్ని ఆస్తులు ఉన్నాయా? మనకి ఇన్ని ఆస్తులు ఉన్నాయా? మామూలుగానే ఇళ్లలో ఏమైనా మన ఉమ్మడి కుటుంబంలో ఉంటే ఒకరి ఆస్తి ఒకరికి తెలీదు, ఎంత ఉంది అనేది తెలీదు. తెలుసా ఎవరికైనా? తెలీదు కదా. అలాంటిది మా చైర్మన్ ప్రభాకర్ రెడ్డి అన్న గారి ఆలోచన ఒక్కటే, ఏమంటే మన వక్ఫ్ ఇన్ని ఆస్తులు ఉన్నాయి, మన ప్రజలకు ఎందుకు తెలియకూడదు? మన ప్రజల్లో మన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు రాబో కాలం వాళ్ళకి తెలియాలి, ముఖ్యంగా మహిళలకు కూడా తెలియాలనే ఆలోచన ఎవరికైనా వస్తుందా? రాదు కదా. అది ఒక్కటి మా చైర్మన్ ప్రభాకర్ రెడ్డి అన్న గారి వల్ల వచ్చింది. ఆయనే మన ఆస్తుల వివరాలన్నీ బయట పెట్టినారు. ఇన్ని ఆస్తులు ఉన్నాయంటే మనం దాన్ని అభివృద్ధి చేసుకోవాలా. ఆ ఆస్తుల్ని మనం ఏం చేస్తే మన కమ్యూనిటీకి ఉపయోగపడే విధంగా మనం మలుచుకోవాలా అని ఆయన దగ్గరికి వెళ్తే మనకు అన్ని ఐడియాస్ ఇస్తారు. ఎందుకంటే మా చైర్మన్ సార్ అంటారు, రే నాకు అవసరం లేదురా, నా ఊరొక్కటే నాకు ముఖ్యమని ఇందాక మన పెద్దలందరూ కూడా అంటున్నారు సార్ అని ఏమనేది అనేది. కానీ మా చైర్మన్ సార్ అనేది ఒకే ఒక్కటి, ఈ ఊరు నా ఊరు, నా వాళ్ళు, నా పిల్లలు. ఆయన పోవాలనుకుంటే టూ థౌజండ్ నైన్టీన్ లోనే ఆయన హైదరాబాద్ పోయి అక్కడ ఉంటే ఎంతో బాగుండే వాళ్ళు. ఆయన కాలు నొప్పి ఉన్నా వచ్చారు, మన కోసం నిలబడినారు, కౌన్సిలర్ గా నిలబడినారు. ఫస్ట్ ఆయన మన ఊరి కోసం నిలబడి చైర్మన్ గా గెలిచి మళ్ళీ మన ఊరు బాగా జరుగుతుందంటే కారణం మన jcprabhakarreddy అన్న గారు. ఈ క్రెడిట్ అంతా అన్నగారికి. ఇప్పుడు అన్న లేకపోయింటే మన ఊరు ఏ స్టేజ్ లో ఉండేదో తెలుసా మీకు? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మొత్తం మన వక్ఫ్ బోర్డు నుంచి వచ్చిన ఆదాయం, షాదీఖానా నుంచి వచ్చిన ఆదాయం మీరు చూస్తే బయట బోర్డులలో కానీ ఇక్కడ కానీ చూస్తే మీకు తెలుస్తుంది ఆదాయం ఎంత వచ్చింది. తర్వాత మన అన్నగారు అష్మిత్ అన్నగారు గెలిచిన తర్వాత కేవలం ఒకటిన్నర రెండు సంవత్సరాల లోపు నాలుగింతల ఆదాయం పెరిగిందంటే ఆ క్రెడిట్ అంతా మన జేసీ ఫ్యామిలీకి, మన చైర్మన్ శ్రీ jcprabhakarreddy అన్న గారికి, జేసీ అష్మిత్ రెడ్డి గారికే దక్కుతుంది. ఎప్పుడు చూసినా నా ఊరు ఎందుకు మీ కమ్యూనిటీని ఎందుకు ముందుకు పోవడం లేదు, మిగతా కమ్యూనిటీలన్నీ పోతున్నాయి, మీరు కమ్యూనిటీ కూడా ముందుకు పోవాలి, మీ పిల్లలు కూడా బాగుండాలి, ఈ ఆస్తుల వివరాలు మీకు తెలియాలి అనేది ఆయన ఒకే ఒక ఉద్దేశంతో ఆయన ఇవన్నీ పెట్టించడం జరిగింది. తర్వాత మన ఊరు చూసినట్టయితే దేవాలయాలు కానీ, చర్చులు కానీ, మసీద్లు కానీ ప్రతి ఒక్కటి కూడా ఆయన అభివృద్ధి పరచాలన్న ఒకే ఒక ఉద్దేశంతో ఇంత కష్టపడుతున్నారు. మేము చూస్తాము, పొద్దున్న నుంచి ఆయన పని చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు. మాకు కొంచెం అలసత్వం వచ్చినప్పుడు నేను మా సార్ని గుర్తు చేసుకుంటాను, ఆయన కాళ్ళు అట్లా ఉంటే కూడా చేస్తున్నప్పుడు నాకేమైంది, నేనెందుకు చేయకూడదు అని. కరెక్టే కదా? ఆయన ఈ ఎనిమిది ఏడు పదుల వయసులో ఆయన పని చేస్తున్నారు. ఒక చిన్న పిల్లలు అని చెప్తారు, నా మనసు నేను స్వీట్ సిక్స్టీన్ అంటా అంటారు, అదొక్కటి గుర్తు చేసుకుంటాను. తర్వాత కూడా మన మత పెద్దలందరికీ కూడా ఒకటే కోరుతున్నానన్నా, మీరందరూ ఇప్పుడు మన వక్ఫ్ బోర్డు అయ్యూబ్ అన్న గారికి, మిగతా మీ అందరికీ, తర్వాత వచ్చేసి మా మత పెద్దలందరికీ కూడా ఒకటే కోరుతున్నాను, మనము మా అన్న ఆధ్వర్యంలో మన ముస్లిం కమ్యూని కమ్యూనిటీని మెరుగు మెరుగుపరుచుకుందామన్న. ముందుగా మనకు ఎవ్వరికి లేనన్ని ఆస్తులు మనకున్నాయి, దానికి ఆదాయం వచ్చేటట్టు ఆదాయ వనరుల్ని సృష్టించుకుందాము. అదంతా మన అన్న వల్ల సాధ్యం. మనం అన్న దగ్గర కూర్చున్నామంటే అన్ని ఒక ఒక ఐడియా జీవితాన్ని మార్చేస్తుంది అంటారు, అలాంటి ఐడియాలు ఇస్తారు. మన కమ్యూనిటీని కూడా మనము మెరుగుపరుచుకుందాము. తర్వాత వచ్చేసి మన మత పెద్దలందరూ కూడా వాళ్ళు మసీద్లలో మద్రసాలలో పిల్లలకి ఖురాను, హదీస్ అన్ని బోధిస్తుంటారు. మీరు దాంతోనే పాటు మన పిల్లలు ఎలా ఉండాలి.